అందరికీ నమస్కారం. Welcome to my channel సెర్లేషన్స్. ప్రతి గురువారం మరియు ఆదివారం పోస్ట్ చేస్తున్న భాగవత సప్తాహ కార్యక్రమం 8వ భాగానికి స్వాగతం. ఈ రోజు ఎపిసోడ్లో పాండవుల మహాప్రస్థానం తరువాత పరీక్షిత్ రాజ్య పరిపాలన, భాగవత శ్రవణ విశిష్టత కూడిన చిత్రాన్ని ఈ రోజు ఎపిసోడ్లో చూడపోతున్నాం. నమస్తే.
పుచ్చుకొని అర్జునుడు చెప్తున్నాడు, మన సారథి మన సచివుడు మన వియ్యము మన సకుండు మన బాంధవుడు మన విభుడు గురుడు దేవర మనలను దిగనాడి చెనియే మనుజాదీస అన్నా ఏం చెప్తాను, లేడు, ఇంకా కృష్ణుడు లేడు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అంతా కూడా భావన చేసుకున్నారు. ఆయనతో ఉండేటువంటి అనుబంధాలు, అనుభూతులు, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎలా రక్షించబడ్డారో, ఎక్కడెక్కడ ఏ విధంగా తర్ఫీతుని పొందున్నారో ఇవన్నీ కూడా వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకున్నారు. వెంటనే సరే ఇక ఎందుకు ఆయన లేనటువంటి ఈ దేహాలు మనకు కూడా అవసరం లేదు. వెంటనే పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేసేసి వారు మహాప్రస్థానానికి బయలుదేరేశారు పాండవులు. ఇప్పుడు పరీక్షిత్తు బ్రహ్మాండంగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు. చక్కనైనటువంటి ధర్మరాజు యొక్క మనుమడుగా పేరు ప్రఖ్యాతులు నిలబెడుతూ జయత్ర యాత్రలు సాగిస్తున్నాడు. అంతకు మునిపే మేనమామైనటువంటి ఉత్తరుని కుమార్తె అయినటువంటి ఇరావతి అనేటువంటి పిల్లని పెళ్లి చేసుకున్నాడు. మేనరికాలు ఇప్పుడు కాదండి, అప్పుడు ఉన్నాయి. లవ్ మ్యారేజ్లు ఇప్పుడే కాదు, అప్పుడు ఉన్నాయి. ఈ కౌరవ సంతతిని యాదవ సంతతిని ప్రేమించడం, కొట్టుకోవడాలు, మధ్యవర్తులు అన్నీ అయ్యాయి. ఇవాళ ఏదీ కొత్తది కాదండి, మనం లోపలికి వెళ్ళట్లేదు. అంచేత మేనరికం అక్కడే ఉంది, మేనరికం చేసుకున్నాడు. నలుగురు పిల్లలు పరీక్షిత్ మహారాజుకి. అందులో చివరివాడే ఈ సర్పయాగం చేసినటువంటి జనమేజయ మహారాజు. అటువంటి పరీక్షిత్ మహారాజు జైత్రయాత్రకు వెళ్ళాడు. జైత్రయాత్రకు వెళితే ఎప్పుడు కూడా జైత్రయాత్రలో ఏం చేస్తారండి, గ్రామాల బయట టెంట్లు వేసుకొని రాత్రులు అక్కడ సేద తీరుతారు. అలా సేద తీరుతునేటువంటి కాలంలో ఆ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా పరీక్షిత్ మహారాజు దగ్గరికి వచ్చి, ఓ పాండవ వంశంలో ఉండేటువంటి మహానుభావ, గొప్ప పరిపాలన చేస్తున్నావు, కానీ మీ తాతలు ఎంత గొప్పవారో తెలుసా? శ్రీకృష్ణ పరమాత్మ నిరంతరం వారి వెంటే ఉండేవారు. ఇదిగో వారు వచ్చినప్పుడు కూడా ఇక్కడే గుడారాలు వేసుకున్నారు. మీ తాతలు అలసి నిద్రపోతూ ఉంటే మీ తాతల్ని సంరక్షించడం కోసం శ్రీకృష్ణ ప్రభువు రాత్రి అంతా కత్తి పట్టుకొని ఆ గుడారాల చుట్టూ తిరిగేవాడయ్యా. మీ తాతలంటే ఆయనకి అంత ప్రేమ. పాండవుల యొక్క గొప్పతనాన్ని, కృష్ణుడికి పాండవులకి ఉండేటువంటి అవినాభావ సంబంధాన్ని ఆ గ్రామస్తులంతా కూడా పరీక్షిత్ మహారాజుకి చెప్తూ ఉంటే కళ్ళంబడ ఆనంద బాష్పాలు కారుస్తూ వాళ్ళకి చీని చీరంబరాలతో సత్కారాలు చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఉంటాడు. అంతటి దయని, ప్రేమని, కరుణని పొందినటువంటి అదృష్టవంతులని వారు చెప్తూ ఉండేవారు. ఇలా చేస్తున్నప్పుడు ఒకానొక చోట ఒక గోవు, గోవు అంటే భూమాత, వృషభం అంటే ఎద్దు అని కాదండి, ధర్మానికి చిహ్నము. అందుకే ఈశ్వరుడు వృషభధారుడై ఉంటాడు. ఆయనకి వాహనాలు లేక ఎద్దు, ధర్మానికి చిహ్నం ఎద్దు. ఆ వృషభము ఒకే కాలుతో ఉన్నది, మిగతా మూడు కాళ్ళు లేవు. అరే ఒకే కాలుతో ఉన్నది పడిపోవాలి కదా, లేదంటే ఎలా ఉండాలి కదా. అక్కడ గోవు రోధిస్తోంది, భూమాత ఏడుస్తున్నది. కృష్ణ జననానికి ముందు అదే, స్వామి జననానికి ముందు అరటి తోటలో వెంకావధూత చెప్పాడు కొండమరాజుకి. కొండమరాజు భూదేవి ఏడుస్తోంది వినపడలేదా అని అడిగాడు ఈ కలిలోనే. ఆశ్చర్యపోయినాడు కొండమరాజు. త్వరలోనే నీ వంశంలో భగవంతుడు అవతరించబోతున్నాడని చెప్పాడు నిన్న మొన్నే. కాబట్టి గోవు ఇక్కడ రోధిస్తున్నది, భూదేవి రోధిస్తున్నది. కలి సంకేతాలు కనబడుతున్నాయి. ఇలా పరీక్షిత్ మహారాజు వస్తున్నాడు, కలిపురుషుడు వచ్చాడు, ఆ గోవుని తంతున్నాడు. వెంటనే కోపం వచ్చింది, కత్తి తీశాడు. ఎవడా నువ్వు? శ్రీకృష్ణ ప్రభువు లేడనా నీ ధైర్యం? చూడండి ఎంత భాగవతం అంటే అది. నేను ఎక్కడా లేదు, ఇందాక చెప్పుకున్నాం కదా, తరం తరించాలి, చెప్పుకోవాలంటే వంశం తరించాలి. ఏం శ్రీకృష్ణ ప్రభువు లేడనా నీ ధైర్యం ఏంటి నువ్వు? కత్తి తీశాడు. అయ్యా క్షమించు మహాప్రభు, నేను కూడా నీ రాజ్యంలో వాడినే, నేను బయట వాడిని కాదు. మరి ఏంటి ఇలాంటి పనులు చేస్తున్నావు? నేను అవే చేస్తాను, నా పేరు కలి, కలిపురుషుడు అంటారు, నా లక్షణాలన్నీ అవే. కాబట్టి మీరు నన్ను చంపడం కాదు, నాకేదో ఎక్కడో ఉండమని చెప్పండి, అక్కడే ఉంటాను, మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టను అని.
పరీక్షిత్తును పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో ఒక 4 చోట్లకి నా ప్రజలు వెళ్ళరు అనేటువంటి ధైర్యము, విశ్వాసం ఉండేటువంటి పరీక్షిత్ మహారాజు సరే 4 చోట్ల చెప్తున్నాను, అక్కడ పడేయడు, మిగతా వాటి దగ్గరికి రాకు అని. ఒకటి జోదశాల, 2 పానశాల, 3 వేశ్యాగృహములు, 4 మాంస దుకాణాలు, జంతువధ జరిగే దుకాణాలు. ఈ 4 చోట్ల ఉండు పో అన్నాడు. అంటే పరీక్షిత్తు నమ్మకం ఏంటండి? నా ప్రజలు అలాంటి వాళ్ళు కాదు అని. కలిపురుషుడు రావడం ఒక విధంగా లాభమే అంటారు కొంతమంది. ఎందుకో తెలుసండి, కలౌ స్మరణాత్ముక్తి. కాబట్టి ఇవన్నీ చేయనవసరం లేదు. నేను చెప్పుకున్నాను కదా, అలుసులు, మందబుద్ధులు, అల్పాయుష్కులు. కాబట్టి ఏం చేయాలండి? నామం చెప్తే సరిపోతుంది. ఒకటి నిరంతర నామస్మరణ, 2 పుణ్య కార్యాల తలంపు. ఇప్పుడు కుంభాభిషేకానికి మన వాళ్ళు ఎవరో వెళ్ళారండి అక్కడ కుంభమేళాకి, వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వచ్చే వరకు మనం వాళ్ళ తప్ప వాళ్ళ దర్శనం ఎలా అయిందో, వాళ్ళు ఎలా ఉన్నారో అదే తలపుతో ఉంటాం. ఆ తలపునే యోచన అంటారు. ఆ యోచన ఎక్కడ చేస్తే అక్కడ నేను ఉంటానన్నారు స్వామి. నేను 3 చోట్ల నా భక్తులకి సదా అందుబాటులో ఉంటాను. ఒకటి, యోచన ఎక్కడ జరిగితే అక్కడ ఉంటాను. 2, జ్యోతి స్వరూపంగా ఉంటాను. ఓంకార రూప ఓజస్వి ఓ సాయి మహాదేవ. ఓజస్వి అంటే తేజస్సు. నేను చెప్పుకున్నా అలుసులు అంటే కాంతి విహీనులు మనం, వారు సాక్షాత్ కాంతి స్వరూపము. కాబట్టి ఎక్కడ యోచన జరుగుతుందో అక్కడ నేను ఉంటాను, ఎక్కడ జ్యోతి ఉంటుందో అక్కడ నేను ఉంటాను, ఎక్కడ పరిమళం ఉంటుందో అక్కడ నేను ఉంటాను. ఒక్కొక్కసారి చూడండి, ఒక్కొక్క ఇంట్లో భజన అవుతున్నప్పుడు ఏదో ఒక సుగంధ పరిమళం వస్తుంది, స్వామి వచ్చారని అర్థం. స్వామి ఇచ్చిన మాటే, నేను చెప్పింది కాదు. కాబట్టి ఈ కలి అన్నాడు, మహాప్రభు కొంచెం ఇరుగ్గా ఉంది, మరి కొంచెం ఏమైనా చెప్తే కొంచెం కంఫర్ట్ ఫీల్ అవుతాను, ఈ 4 నాకు సరిపోవు అన్నాడు. సరే బంగారము అన్నాడు. పరీక్షిత్ మహారాజు ఏమన్నాడు? బంగారము. బంగారంతో బోల్డ్ లక్షణాలు, మళ్ళీ ఉపలక్షణాలు బోల్డ్ ఉన్నాయి. సో అవి 4 ఒక 3 దాదాపు ఒక 7 లక్షణాలు, ఒక 7 చోట్ల ఇచ్చాడు కలిపురుషుడికి. ఇచ్చినటువంటి ప్రభువు మర్చిపోయాడు. ఒకనొక రోజు వేటకు బయలుదేరాడు, సర్వాలంకార భూషితుడే బయలుదేరాడు వేటకు. చూడండి, అదే కలి ప్రభావం అంటే. శమీక ముని దగ్గరికి వెళ్ళాడు, ఏదో అనుకున్నాడు. ఆ శృంగి కుమారుడు వచ్చాడు, ఆ సర్పాన్ని వేసినందుకు గాను శపించాడు. వారం రోజుల్లో నువ్వు సర్పహతుడివైపోతావు అని శపించాడు. తర్వాత తండ్రి ఈ గడిబిడికి లేచాడు. అయ్యో ఏమిరా అంత పని చేశావు, వచ్చినటువంటి వాడు ఎవరు అనుకున్నావు, సామాన్యమైనటువంటి చక్రవర్తి కాదురా, ఆయన పరీక్షిత్ మహారాజు, ఆయన పాండవ వంశంలోని వాడు, అని బాధపడతాడు. శాపానికి తిరుగులేదు కాబట్టి ఏం చెయ్యాలా అనేటువంటి యోచన చేస్తున్నటువంటి సందర్భంలో శుకబ్రహ్మవారు అలా రావడం తటస్థించింది. ఇవన్నీ కూడా దైవేచ్ఛ. అయితే ఆయన అలాంటి వాడు అవధూత, సుఖావధూత, బ్రహ్మే కాదు అవధూత కూడా. అంటే ఎక్కడా కూడా పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో అంత మించి అక్కడ ఉండనటువంటి మహానుభావులు. అటువంటి మహానుభావుడికి ఈ పరిస్థితి అంతా ఏమిటి, ఇక్కడంతా ఏమిటి గందరగోళం, ఏమి రాజు ఇలా ఉన్నాడు ఇదంటే, అయ్యా ఇది సంకటము, మరి ఏ విధంగా ఆయన తరించాలి ఈ రాజు అనేటువంటి సందర్భంలో భాగవత శ్రవణం వలన ముక్తి పొందుతావయ్యా అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి భాగవతాన్ని మొదలుపెట్టాడు.